ద్వారకా వినాశనం తరువాత అడవులకు వెళ్లిపోయిన శ్రీకృష్ణుడు చెట్టు కింద కూర్చుని బాధపడుతూ ఉండగా ఒక బాణం వచ్చి కృష్ణుడి కాలి బొటనవేలికి తగులుతుంది. దాంతో శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు. శ్రీకృష్ణుడి అంత్యక్రియలు పాండవులు పూర్తి చేయగా శ్రీకృష్ణుడి శరీరం పంచతత్వాల్లో విలీనమైపోతుంది. కానీ హృదయం మాత్రం పదిలంగా ఉంటుంది. అది గమనించిన అర్జునుడు ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉండగా ఆకాశవాణి పలుకుతూ, కృష్ణుడి గుండె బ్రహ్మ పదార్థం కాబట్టి దానికి అంతం లేదు, సముద్రంలో విడిచిపెట్టమని చెప్పడంతో అర్జునుడు అలాగే చేస్తాడు. అలా సముద్ర ప్రవాహంలో ప్రయాణించిన కృష్ణుడి గుండె ఒక వేప చెట్టుకు అతుక్కుని నీలివర్ణంలో దగదగా మెరుస్తూ పూరిలో జగన్నాథుడిగా వెలిసింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి విగ్రహాలను మార్చినప్పుడు పూరిలో కరెంటు మొత్తం ఆపేసి పూజారులు కళ్ళకి గంతలు కట్టుకుని చేతులకి పట్టీలు వేసుకుని కృష్ణుడి గుండెను ఒక విగ్రహం నుండి వేరే విగ్రహానికి మారుస్తారు. అలా మార్చినప్పుడు తమ చేతిలో ఉన్న గుండె కొట్టుకోవడాన్ని అనుభూతి చెందినట్టు చెబుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కృష్ణం వందే జగద్గురుమని కామెంట్ చేయండి.